హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సాయంత్రం పూట వెరైటీ స్నాక్స్ అనమాట. మొక్కజొన్నలతో స్వీట్ కార్న్తో ఈ పునుగుల టైపులో వేసింది మా చిన్న కోడలు, మా చెల్లెళ్ళ కోడలు. ఇవన్నీ ఒలిసి ముందు అల్లం పచ్చిమిరపకాయలు వేసి మిక్సీకి పట్టుకోవాలి. బరక బరకగా కొంచెం కార్న్స్ అక్కడక్కడ తగులుతూ ఉండాలి, మరీ మెత్తగా అయితే బాగుండదు. ఇక దానిలో కొంచెం ఉల్లిపాయలు, జీలకర్ర, వాము, కార్న్ఫ్లోర్ అన్నీ కలిపి కొంచెం కారం ఉప్పు కూడా వేసి కలిపేసుకొని పునుగుల్లాగా వేసుకుంటే చాలా టేస్టీగా వచ్చినాయి. నేను ఇది ఫస్ట్ టైము ఈ కార్న్ గారెలు అయితే తిన్నాను, మా పెద్దమ్మ వేసింది. ఈ పునుగులు అంట, పునుగులు కూడా ఇప్పుడే ఫస్ట్ టైం టేస్ట్ చూశాను. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే కొంచెం అన్నీ వేసేసి చూసారుగా, కారం, ఉప్పు, జీలకర్ర, వాము, కార్న్ఫ్లోర్ అన్నీ కలిపేసి ఇట్లాగా నూనె పెట్టుకోవాలి. కళాయిలో నూనె పెట్టి ఈ 2 స్పూన్లే వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ బాగోదు. ఎక్కువ వేసుకుంటే కూడా గట్టిగా అయిపోతాయి. ఇంకా నూనె పెట్టేసి నూనె కాగిన తర్వాత ఇవి పునుగుల టైప్లో వేసుకోవాలి. ఇవి సాయంత్రం పూట స్నాక్స్ లాగా వెరైటీ స్నాక్స్ అనమాట. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. మీలో ఎవరు ఉన్నా ఇలా ట్రై చేశారా? ఇలా ఎవరైనా చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. ఇదైతే కొంచెం ఇదేంటి చాట్ మసాలా కూడా కొంచెం వేసింది. అసలు నేను ఇవన్నీ ఫస్ట్ టైం చూశాను. పునుగుల్లాగా వచ్చినాయి, బాగున్నాయి. అసలు వెరైటీగా సాయంత్రం పూట అందరూ కూర్చొని కాసేపు ఇవి తింటే మాట్లాడుకుంటూ టీ తాగితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తినాలి, ఇవి చల్లారిపోతే బాగోవు. ఇక అందరం టీ వేడివేడిగా తినేసి టీ తాగేసి నేను ఇంటికైతే వచ్చేసాను, మా ఇంటికి. బాయ్.